హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజు నా వీడియో వచ్చేసి మా ఇంట్లో దేవుడి గదిని నేను ఎలా సర్దుకున్నాను, షెల్ఫ్స్ లేకుండా అతి తక్కువ ఖర్చుతో ఎలా పెట్టుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ ట్రంక్ వచ్చేసి మా వారిది అనమాట. ఇందులో అన్నీ కూడా మెడల్స్, గిఫ్ట్స్, ఇంకా శీతాకాలానికి సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్స్ అయితే పెట్టి నేను క్లోజ్ చేసుకున్నాను. ఇది రెగ్యులర్గా వాడడం కాబట్టి ఇదైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పి చూస్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇలానే ఎందుకు సెట్ చేస్తున్నాను అనేది మీకు వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను తెస్తున్న ఈ గ్రానైట్ పలక అనమాట. ఈ పలక వచ్చేసి నేను యాక్చువల్గా దీనిపైన కార్డ్బోర్డ్ షీట్ కానీ న్యూస్ పేపర్ కానీ సెట్ చేసుకోవాలనుకున్నాను. బట్ మా ఇంటి మేడ పైన అవైలబిలిటీ ఉండటం వల్ల ఒకటి తెచ్చి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ క్లాత్ వేసి దానిపైన వేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేనైతే ముగ్గేం వేయలేదు. ఎందుకు అంటే ఈ మార్బుల్ పలక పైన ముగ్గు వేస్తే మా రూమ్లో ఉండే టెంపరేచర్కి అదంతా కూడా బూజు పట్టి నల్లగా అయిపోతుందని ముగ్గు వేయకుండా డైరెక్ట్గా ఇంకో క్లాత్ అయితే పాన్పులా వేసుకున్నాను. ఈ క్లాత్స్ అన్నీ కూడా మా పాప చీర పైన వచ్చే బ్లౌజ్ పీసెస్, నెక్స్ట్ పలదానం కోసం వచ్చినవి అనమాట. అవన్నీ కూడా నేను వాడినన్ని వాడగా మా పాపకి కొన్ని స్టిచ్ చేయించగా ఇలా దేవుడికి పాన్పు వేయడానికని సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా the most important thing ఏంటి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడికి అయితే బొట్లు పెడతాం కదా, ఆ బొట్లు పెట్టేటప్పుడు చాలామంది చాలా తప్పులు చేస్తున్నారు. సో ఇంతవరకు నేను కూడా అదే తప్పు చేసి వచ్చాను. ఇప్పుడు కొత్తగా ట్రై చేద్దామని చేస్తున్నాను. అందరూ కూడా పసుపు కుంకుమతో బొట్టు పెడతారు కదా, సో పసుపు ఏంటంటే వేగంగా నలుపు అయిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోయి దేవుడు అంటే పట్టాలు పెట్టిన దగ్గర అంతా చెత్తలాగా పేరుకుపోతుంది అనమాట, కింద రాలిపోతుంది బొట్టు అనేది. సో అందుకు ఒకసారి నేను చెప్పిన ఈ టిప్ ట్రై చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఏంటంటే పసుపు చిటికెడు తీసుకోండి, ఎందుకంటే శుభసూచకం కాబట్టి పసుపు చిటికెడు తీసుకొని దాంట్లో చందనం కొంచెం ఎక్కువగా వేసి కొంచెం జవాది పౌడరు అలాగే కొంచెం పచ్చకర్పూరం వేసి మిక్స్ చేయండి. వాటర్తో అయితే వాటర్తో, నెయ్యితో అయితే నెయ్యితో. ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందంటే అసలు అది కలుపుతుంటేనే నాకు బెస్ట్ పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చింది అసలు నిజంగా. ఇంకా అది రూమ్ క్లోజ్ చేసి ఉంటే ఇంకెంత ఫ్రాగ్రెన్స్ వస్తుందో ఒకసారి మీరే ఆలోచించండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే బాగా నచ్చింది టిప్పు. ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. అది కలుపుతుంటే ఫ్లేవర్ రావడం వల్ల నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇంపార్టెంట్ సెకండ్ టిప్ ఏంటంటే ఇక్కడ మనం దేవుళ్ళకి బొట్లు పెడతాం కదా, సో దేవుళ్ళకి బొట్లు పెట్టేటప్పుడు దేవుడిది ఉంది కదా అని చెప్పి పక్క శంకు చక్రాలకి, కమలా పువ్వులకి, కాలుకి, చేతులకి, కిరీటాలకి పెట్టేయకుండా మనం ఇప్పుడు నార్మల్గా మనమైతే ఎక్కడ పెట్టుకుంటాం, నుదుటి పైన కదా పెట్టుకుంటాము. సో అలానే దేవుడికి కూడా నుదుటి పైన పెట్టాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను లక్ష్మీ అమ్మవారు కాబట్టి కొంచెం బుగ్గలకి చందనం అయితే రాసాను అనమాట.
నార్మల్గా ఇప్పుడు మనం ఒళ్ళంతా బొట్లు పెట్టుకొని బయటికి వెళ్తామా చెప్పండి? ఈ రోజుల్లో అమ్మాయిలు బొట్లు ఎక్కడ పెట్టుకుంటున్నారు? పెట్టుకోవట్లేదండి. ఎక్కడో మనలాంటి ఆనిముత్యాలు 90s kids అయితే పెట్టుకుంటున్నారు బొట్లు. అలాగే నుదుటిన సింధూరం, బొట్టు కింద కుంకుమ బొట్టు ఇలాంటివి పెట్టుకుని బయటకు వస్తున్నారు. చాలా వరకు ఈ రోజుల్లో అమ్మాయిలు అయితే బొట్లు పెట్టుకోవట్లేదు. మనమే ఇష్టపడిన వాళ్ళం, దేవుడికి అలా ఎలా అండి ఒళ్ళంతా కళ్ళులా బొట్లు పెట్టేస్తాం చెప్పండి? సో నుదుటిపైన బొట్టు పెట్టడం అనేది మన తెలుగువారి ఆనవాయితీ, సాంప్రదాయం, అలానే పెట్టాలి. లేదు ఇంకా అక్కడ దేవుడికి ఇన్స్టెంట్గా అక్కడ ఏదైనా రూపం ఉంది అంటే మనం పెట్టుకోవచ్చు, కానీ లేదంటే ఆ బొట్టును అనేది మీరు డిలీట్ చేసేయండి. మనం చూడగానే దేవుడి బొట్టు కనిపించగానే మన కళ్ళల్లో కరేసి పడి హ్యాపీ అనిపించాలి. నెక్స్ట్ ఇక్కడ కంచు ఇదనమాట, కంచు విగ్రహం అనుకుంటాను ఇది. ఇది మొత్తం బ్లాక్ అయిపోయింది. నాకు ఎందుకో అనిపించింది చందనం అయితే ఆరిన తర్వాత మెరుస్తుంది కదా, అందుకని చెప్పి ఈ కలిపిన కొంచెం బొట్టే ఇంకొంచెం కలుపుకొని ఏంటంటే స్ప్రెడ్ చేసుకున్నాను మొత్తం, ఆ విగ్రహం మొత్తం స్ప్రెడ్ చేసుకొని కుంకుమ బొట్లు పెడితే మంచిగా ఆరిన తర్వాత బాగా మెరుస్తుంది, అసలు చాలా బాగా అనిపించింది నాకు. అయితే ఇదంతా ఎందుకు సెట్ చేస్తున్నాను అని మీకు చెప్తాను అన్నాను కదా, స్కిప్ చేయకుండా చూడండి. ఇలానే ఇంకొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఇప్పుడు ఇది ఎందుకు సెట్ చేశాను అనేది మీకు చెప్తాను. మా ఇంట్లో ఏంటంటే షెల్ఫ్స్ అనేవి లేవన్నమాట. మేకులు కొట్టడానికి కూడా అలౌ లేదు. ఆల్రెడీ నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, లాస్ట్ సండే పోస్ట్ చేశాను అనుకుంటాను. షెల్ఫ్స్ లేకపోవడం వల్ల నేను బట్టలకు కానీ లేదంటే ఇంకా ఏవైనా సామాన్లు కానీ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కొన్ని క్లీనింగ్ టిప్స్ చెప్తూ పోస్ట్ చేశాను అనమాట. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో లాంగ్ వీడియో రీసెంట్గా పోస్ట్ చేసింది. నెక్స్ట్ అందులో దేవుడిది చూపించాను, కానీ ఎలా సెట్ చేశాను ఏంటి అనేది చెప్పలే కదా. కొంతమంది నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేశారు. సో ఆ క్లీనింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తే బాగుంటుందేమో, నీకు యూట్యూబ్ ఉంది కదా అందులో చెప్పు అనేసి మాకు కొంతమంది మెసేజ్ చేశారు. అందుకని చెప్పి నేను దీన్ని కూడా మళ్ళీ అంటే అప్పుడు క్లీన్ చేసేటప్పుడు కాకుండా ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను. ఈ రెండు టిప్స్ నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి థర్డ్ టిప్ అనమాట. ఇక్కడ చూపిస్తున్న పాండ్స్ పౌడర్ డబ్బా ఉంది కదా, I mean Pond's cream డబ్బా ఉంది కదా, ఇందులో నేను రీసెంట్గా ఊరు వెళ్ళేటప్పుడు సాయిబాబా కోవిల్కి వెళ్ళేటప్పుడు విభూది తెచ్చుకున్నాను. అది వచ్చేసి డబ్బా ఖాళీ అయిపోయిందని క్లీన్ చేసి అందులో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒకటి లోటస్ క్రీమ్ డబ్బా, నెక్స్ట్ వచ్చేసి కర్పూరం అనమాట, హారతి కర్పూరం డబ్బా. ఇది నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను ఈ హారతి కర్పూరం డబ్బా. ఆ లోటస్ ఏమొచ్చి మా వారు నా కోసం అని చెప్పి కొన్ని కాస్మెటిక్ క్రీమ్స్ తెస్తారు. అవి నేను యూజ్ చేసే కంటే మా వారు యూజ్ చేయడమే ఎక్కువ ఉంటుంది అనమాట. నేను ఎక్కువగా క్రీమ్స్ ఏవి యూజ్ చేయను, జస్ట్ సమ్మర్లో జస్ట్ యూజ్ చేస్తానేమో కానీ వింటర్లో అయితే అలా కూడా యూజ్ చేయను అనమాట. సో ఈ హారతి కర్పూరం డబ్బాలో హారతి బిళ్ళలన్నీ అయిపోయాయని చెప్పి ఆ లోటస్ డబ్బాలో వేసుకొని ఇందులో వచ్చేసి పటిక పంచదార ప్రసాదం పెట్టుకుంటాం కదా, అందులో పెట్టుకున్నాను. ఇది ఫుల్ అప్ అయిందనమాట. జస్ట్ ఒక 1 మంత్ 2 మంత్స్ వచ్చేస్తాయి ఇవన్నీ కూడాను రెగ్యులర్గా. అక్కడ కనిపిస్తున్న బ్లూ కలర్ డబ్బాలో ఒత్తులు పెట్టుకున్నాను. అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకున్నాను. ఈ కాస్మెటిక్ డబ్బాలన్నీ కూడా నేను అయిపోయిన వెంటనే క్లీన్ చేస్తాను. బేబీకి అవసరము అంటే మా పిల్లలకి అప్లై చేస్తాను, లేదంటే మా వారే అవి యూజ్ చేస్తారు. నేనైతే బిల్కుల్ యూజ్ చేయను, అంటే ఎప్పుడో ఏదో తెచ్చిన వెంటనే.
అంతే. అవన్నీ ఒక ఐదో పదో అయిన తర్వాత అవి ఎలా యూజ్ చేయాలి ఏంటి అని ఇలాంటి వాటికి వాడతాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ డబ్బా అనమాట. అంటే డ్రై ఫ్రూట్స్ తెచ్చేటప్పుడు ఆ కార్టూన్తో తెచ్చారు క్యాంటీన్ నుంచి. సో ఇంకెందుకు అని చెప్పి ఆ కార్టూను దాంతో తెచ్చిన కవర్నే యూజ్ చేసి ఈ ఇప్పుడు పెట్టాను కదా ఈ కాస్మెటిక్ డబ్బాల్లో అన్నీ వేసి దానికి పెట్టుకోవడానికి అని చెప్పి ఒక బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి టిప్ నెంబర్ 4. మీకు ఎవరికైనా ఈ టిప్స్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు బూస్టప్లా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్లా కూడా అనిపిస్తుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి ఈ పేపర్ అనేది స్టిక్ చేసుకున్నాను, పాలిథిన్ కవర్ అనమాట. మీరు అనుకోవచ్చు పాలిథిన్ యూజ్ చేస్తున్నారా ఏంటి అనేది. నేను తినే ఆహారంలో ఏం యూజ్ చేయట్లేదు, జస్ట్ ఒక డై ఐటెంలో అయితే యూజ్ చేస్తున్నాను, బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇలాంటి ఈ రెడ్ కలర్ది వచ్చేసి మా పాపకి పంజాబ్లో కన్యకా పూజ చేస్తారు నవమి రాత్రులకి, అలాగే దసరా నవరాత్రులకి. అంటే శ్రీరామనవమికి దసరాకి నవరాత్రులు చేసేటప్పుడు కన్యకా పూజ చేస్తారనమాట. అలాంటప్పుడు మనం బ్లౌజ్ పీసెస్ ఎలా పలదానంలో ఇస్తామో వీళ్ళు అలా ఈ రెడ్ క్లాత్ అనేది ఇస్తారు. ఇవి నా దగ్గర చాలా ఉన్నాయి, అందుకని చెప్పి దీనికి డెకరేటివ్ ఐటెంలా ఉంటుందని చెప్పి నేను డిజైన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి అగరబత్తిది అనమాట. ఆ లోపలంతా కూడా వెయిట్ కాయడానికి, అలాగే కొంచెం వెల్త్గా ఉంది బోడిగా ఉందని చెప్పి నేను దీన్ని పెట్టుకున్నాను. లోపల పెట్టేసి దీంట్లో ఏంటంటే ఇప్పుడు నేను చేసుకున్న ఈ కాస్మెటిక్ డబ్బాల్లో వేసిన ఈ విభూది, నెక్స్ట్ అలాగే ఈ ఒత్తులు వేసుకున్న డబ్బా, హారతి కర్పూరం వేసుకున్న డబ్బా, పటిక పంచదార వేసుకున్న డబ్బా, అలాగే పీతాంబరి, గుగ్గిలం, ఇంకా రెగ్యులర్గా వాడే ఐటమ్స్ అన్నీ కూడా పైన, అప్పుడప్పుడు వాడే అంటే స్పెషల్ డేస్ లక్షవారం అని, శనివారం అని, సోమవారం అని వాడతాం కదా, అలాంటి ఐటమ్స్ కొంచెం కింద వైపు పెట్టుకున్నాను. కొంచెం రెగ్యులర్గా యూజ్ చేసే అవన్నీ కూడాను పైన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ దేవుడి రూము ఎందుకు ఇలా సెట్ చేసుకున్నాను అనేది మీకు చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు వినండి. ఈ దేవుడి రూమ్ అంటే ఈ రూమ్ వచ్చేసి మాకు ఎక్స్ట్రా రూమ్ అయిపోయింది. అలాగే ఈ రూమ్కి ఎవరము వచ్చి పోమన్నమాట రెగ్యులర్గా, అందుకని చెప్పి ఈ రూమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనకి పీరియడ్స్ టైంలో ఈ రూమ్లోకి వచ్చే అవసరం ఉండకుండా చేసుకొని డోర్ నాక్ చేసుకుంటాం అనమాట. అలాగే దీపం కొండెక్కిన వరకే ఈ రూమ్ అంటే ఓపెన్ అయ్యి ఉంటుంది. కొండెక్కిన వెంటనే మా పిల్లలు అబ్జర్వ్ చేసినా సరే డోర్ నాక్ చేసి పెట్టేస్తారు. ఇంకా ఈ బొట్టు తాలూకుది, దీపం తాలూకు ఫ్లేవర్స్ అన్నీ కూడా రూమ్లోని బాగా అడ్జస్ట్ అయి ఉంటాయి. సో రూమ్ డోర్ ఓపెన్ చేయగానే చాలా బాగుంటుంది. ఈ టిప్ నెంబర్ 4 కానీ మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 5 అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ వెండి విగ్రహాలు రెండు కూడా నేను జస్ట్ కోల్గేట్ క్రీమ్తో అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ పాదుకులు కూడా సేమ్ ఇత్తడివే అనుకుంటాను, బాగా నల్లగా అయిపోతే వాటికి చందనం పూసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే బాగా ఉన్నాయి. ఇగో ఈ విగ్రహమే చెప్పాను నేను ఫస్ట్, ఆరిన తర్వాత అయితే బాగా మెరుస్తుంది కదా. సో నా దగ్గర ఉండే రెగ్యులర్ పూజ ఐటమ్స్ అయితే ఇవేనండి. అలాగే ఈ కరెంట్ కుక్కర్కి ఇస్తాడు కదా మనం ఏదైనా ఎక్స్ట్రా బాయిల్ చేసుకోవాలంటే, అది వచ్చేసి మాకు కరెంట్ కుక్కర్ లేదు కాబట్టి దాంట్లో అప్పుడప్పుడు వాడే పూజ ఐటమ్స్, అలాగే ఆయిల్ రెగ్యులర్గా స్టోర్ చేసుకొని వాష్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుందని చెప్పి అక్కడ పెట్టుకున్నాను. రెగ్యులర్గా వాడే పూజ దీపాలు సెట్ ఏంటంటే ఒక హారతి పెట్టి ఒక దీపమే వెలిగించుకుంటాం అనమాట. అది కూడా మా వారే రెగ్యులర్ ఒక 6 to 7 కల్లా దీపం అయితే. ఏంటి అంటే ఇంత కష్టపడి ఇవన్నీ ఎందుకు చేశానంటే, ఇప్పుడు మనం మీషోలో ఈ బాక్సెస్ అన్ని పెట్టుకోవడానికి ఒక బాక్స్ బుక్ చేసుకోవాలి, అలాగే దేవుణ్ణి సెట్ చేయడానికి ఒక ఇది కూడా బుక్ చేసుకోవాలి కదా. ఎందుకు మీషోలో పెట్టిన తర్వాత మంచిగా రావట్లేదు, డిసప్పాయింట్ అవ్వాలి, నెక్స్ట్ మనీ వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఒక్కసారి మిడిల్ క్లాస్కి కొంచెం లో క్లాస్కి వెళ్ళి ఆలోచించామనుకోండి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. సో ఇదంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అలాగే ఇంకొంచెం లో క్లాస్ ఫ్యామిలీస్ కోసం ఆలోచించి ఈ టిప్స్ అయితే నేను చెప్తూ ఈ విధంగా ఈ దేవుడి పూజ గదిని ఏంటంటే సెట్ చేసుకున్నాను. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.